శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి మే ఒకటో తారీఖు గుర్తుంది కదా, అది నది నర్మదా నది పుష్కరాలు. ఆ టైము మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభంలోకి వచ్చినటువంటి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు. ఈ పుష్కర కాలంలో కనుక మనం ఆ స్నానం ఆచరించినట్టయితే ఎంతో మేలు జరుగుతుందండి. ఆ పుష్కర జలాన్ని తల మీద చల్లుకున్నా కూడా మనకు ఉన్నటువంటి పూర్వ జన్మలో ఉన్నటువంటి కర్మలు దోషాలు, ఈ జన్మలో ఉన్నటువంటి కర్మలు దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ నర్మదా నదిలో మనం పద్దెనిమిది బీజాక్షరాలు కనుక వదిలినట్టయితే అది ఎంతో పవిత్రతకు చేకూరుతుందండి. ఒకవేళ మీరు వెళ్తానంటే నేను ఆ పద్దెనిమిది బీజాక్షరాలు రాసి మీకు పంపిస్తాను. లేదు వెళ్ళడం మధ్యప్రదేశ్కి ఇబ్బంది పడుతున్నారంటే నేనే ఆ బీజాక్షరాలు నదిలో కలిపి ఆ పవిత్రమైనటువంటి జలాన్ని కూడా మీకు పోస్ట్ ద్వారా ఇంటికి పంపిస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి.
మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.